కపిలేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న జలపాతం మరియు పుష్కరిణిలో అయ్యప్ప భక్తులు స్నానాలు చేయటానికి టీటీడీ ఆంక్షలు విధించింది. అయ్యప్ప స్వామి భక్తులు ఈ ఆంక్షలను వ్యతిరేకిస్తూ స్నానాలకు అనుమతించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. భక్తులు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మరియు టీటీడీ ఈవోకు వ్యతిరేకంగా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కూటమి ప్రభుత్వం పాలనలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా స్నానాలపై ఆంక్షలు పెట్టడంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను పంపిస్తాను రండి.
మీరేం బాధపడకండి.
రికార్డ్ చేయండి, రికార్డ్ చేయండి.
కదా.